హాయ్ అండి, good morning, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే రోజు vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఇంకా ఫ్రైడే వచ్చిందంటే మామిడాకు అవి తీసుకొని వస్తాను కదా. మామిడాకు రాత్రి తడి పెట్టాల్సింది, ఊరికే వాటర్ అట్లా జల్లేసాను అనమాట. ఫుల్ వాటర్ పోసి పెట్టింటే బాగుంటుండే, పోసి పెట్టేశాను. సో కొంచెం అయితే ఫ్రెష్గానే ఉన్నాయి మామిడాకులు. ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి తీసుకొని రావాలంటే కుదరదు కదా. లాస్ట్ టైం ఏమైందంటే పూజ చేసేటప్పుడు కలసంకి ఫర్ the first time నేను కలసంకి మామిడాకు లేకుండా పూజ చేయడం లాస్ట్ వీక్ ఒకటే అనమాట, అంటే పూజ చేసేటప్పుడు. సో అప్పుడు ఒకటి చే మామిడాకు పెట్టలేదు, అందుకే కొంచెం ఖాళీగా అనిపిస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. అండ్ ఈరోజు నేను షీట్ కూడా తీసుకొని వచ్చాను పూజ గది వరకు. ఎందుకో తెలియదు ఇట్లా నాకు నచ్చట్లేదు అనమాట. అండ్ కింద కూడా న్యూస్ పేపర్ వేయకూడదని చెప్పారు. సో అందుకే న్యూస్ పేపర్ కూడా తీసేసి, న్యూస్ పేపర్ వేయద్దు అంటే మామూలుగా పెట్టాలంటే కూడా కొంచెం బాగా అనిపించదు, అందుకే కొంచెం షీట్ తీసుకొని వచ్చాను ఒక ఇక్కడ వరకు సరిపోయేటట్టుగా. సో ఇప్పుడు షీట్ కూడా వేసి చూస్తాను. అండ్ ఇప్పుడు అవన్నీ నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఒకసారి అలా సాల్ట్ వాటర్ వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ప్రస్తుతానికైతే నేను ఫైవ్ ఓ క్లాక్కి అలారం పెట్టుకున్నాను, ఎందుకో తెలియదు ఫైవ్ ఓ క్లాక్కి అలారం పెట్టుకుంటే లేలేకపోయాను. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది. సో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కసు చిమ్మేశాను. అండ్ గడపకి పసుపు అవన్నీ పెట్టుకోవాలి. ఈలోపు ఫ్రెష్ అప్ అయిన తర్వాతనే ఇవన్నీ చేస్తాను అనమాట. సో కసు చిమ్మేసి మాప్ పెట్టేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి గడపకి పసుపు అన్నీ పూసేసి ఇంకా పని అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇవన్నీ క్లీన్ చేయాలంటే అట్లీస్ట్ నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా పడుతుంది. పూజ అంతా అయిపోయేలోపు వన్ అవర్ పడుతుంది. సో అదండి ఈరోజు vlog అయితే ఫ్రైడే vlog మీతో షేర్ చేస్తున్నాను. హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. సో ఓకేనండి, ఇప్పుడైతే vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే as usual like, share, comment చేయడం మర్చిపోతండి. ఫ్రైడే ఒకటి కొంచెం అర్లీగా లేస్తానండి, because ఇంకా మామూలు డేస్లో వర్క్ ఉంటుంది, ఇంకొంచెం లేయలేకపోతాను. అండ్ మార్నింగ్ లేచిన వెమ్మటే దేవుడి సాంగ్స్ వింటూ ఉంటే మైండ్ చాలా రీఫ్రెష్గా ఉంటుంది కదా. సో అలా దేవుడి పాటలు పెట్టుకుంటూ మిగతా వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా చిన్నగా సౌండ్ పెట్టుకొని నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అంటే కసు చిమ్ముకోవడం, చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సో అవన్నీ స్టార్ట్ చేసుకుంటాను. మార్నింగ్ మార్నింగే ఇలా సుప్రభాతం వింటూ ఉంటే మైండ్ చాలా రీఫ్రెష్గా ఉంటుంది, ప్రశాంతంగా పనులన్నీ అయిపోతాయి అండ్ త్వరగా అయిపోతాయి అన్నమాట పనులు అనేది. సో అందుకే మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోవాలి.
సో అలా పాటలు వినుకుంటూ ఫ్రైడే ఫ్రైడే కానివ్వండి, థర్స్డే కానివ్వండి అండ్ ట్యూస్డే, ఈ త్రీ డేస్ మటుకు నేను ఖచ్చితంగా మాప్ పెడతాం కదా. సో మాప్ పెట్టేటప్పుడు మనం దాంట్లో కొంచెం కళ్ళుప్పు అండ్ పసుపు, పచ్చకర్పూరం ఖచ్చితంగా వేసి ఇల్లు అయితే మాప్ పెట్టుకోవాలి, కొంచెం బాగా ఉంటుందన్నమాట. సో మనకి ఇంట్లో మనకు తెలియకుండా నెటివిటీ ఉంటుంది కదా, సో అదే అనేది పోతుంది. ఏదైనా చిన్న చిన్న గొడవలు, ప్రశాంతంగా లేక ఉండ ఉండడము, సో ఇలాంటివి అయితే ఉంటాయి కదా, అలాంటివి అయితే నేను కొంచెం ఎక్కువగానే నమ్ముతాను. అందుకే నేను కొంచెం మాప్ పెట్టేటప్పుడు సాల్ట్, పసుపు, పచ్చికర్పూరం అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తాను. అండ్ మామిడాకైతే నేను చాలా వీక్ వచ్చేసాను కదా, ఎందుకో తెలియదు చెట్టుకు చూస్తే కొంచెం ఎక్కువగానే వీక్ వచ్చేస్తాను అనమాట. సో అలా మామిడాకైతే రై రాత్రే నేను తడి పెట్టేసి దాని మీద టవల్ వేసింటే ఇంకొంచెం బాగా ఫ్రెష్గా ఉంటుండే. బట్ it's okay, అంత ఏసీ వేసి ఉంటాం కాబట్టి ఇక్కడ పెద్దగా వాడిపోవు. అదే నేను కిచెన్లో పెట్టింటే కొంచెం వాడు పడుతుండే అనమాట. సో ఇప్పుడు ఎందుకో తెలియదు ఈరోజు కొంచెం ఎండ త్వరగా వచ్చేసింది, లేకపోతే కొంచెం సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అంతా ఎండ వచ్చేసిందండి. అండ్ నేను ఫాస్ట్ ఫాస్ట్గా అదొకటి అనిపిస్తుంది కదా మనకి లోపల, ఫాస్ట్గా పూజ చేయాలి, ఫాస్ట్గా త్వరగా త్వరగా అయిపోవాలి అని చెప్పేసి. అందుకే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా మామిడాకైతే తోరణం కట్టేస్తున్నా. తోరణం కట్టలేదులేండి, అలా కొమ్మలు కొమ్మలు పెట్టేస్తా అనమాట. ఎందుకంటే తోరణం కట్టడానికి ఫస్ట్ మా వారిని అడగాలన్నమాట. అందే ఆయనను అడిగి ఎందుకు ఊరికే గోల పెట్టేస్తే అలా కొమ్మలు కొమ్మలు ఉన్నా కూడా నష్టం ఏం లేదని చెప్పేసి అట్లే పెట్టేస్తా. ఫస్ట్ నుంచి అట్లే పెట్టేదాన్ని అండ్ ఇప్పుడు కూడా అలాగే పెట్టేస్తున్నా. నాకు ఫ్రైడే ఖచ్చితంగా అది మామిడాకు పెడితేనే పూజ చేసిన ఫీలింగ్ వస్తుందండి. అండ్ నేనైతే స్టవ్ మొత్తం నీట్గా నైట్ పడుకునే ముందు క్లీన్ చేసుకుంటాను అనమాట. Because మనం వంట చేసు ఫస్ట్ స్టవ్ వచ్చినమ్మటే ఈవినింగ్ క్లీన్ చేసేస్తే మళ్ళీ వంట చేసిన తర్వాత ఆయిల్ ఉంటాయి కదా, ఆయిల్ చిటుకులు అవి పడతాయి కాబట్టి మళ్ళీ గలీజ్గా అనిపిస్తుంది. సో అంతా తిన్నాక మొత్తం స్టవ్ కిచెన్ మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుంటే మార్నింగ్కి కొంచెం నీట్గా ఉంటుంది అండ్ త్వరగా పని అయిపోతుంది అనమాట, ఎక్కువ హైరాణ పడకుండా. అండ్ నేనైతే ఈరోజు ప్యాకెట్ పాలు తీసుకొని వచ్చాను. Because మనకి గడపకి పసుపు పెట్టడానికి పచ్చిపాలు కావాలి. నైట్ ఏమైందంటే పా పాలు పోయించుకుంటాం కదా మనము, ఆ పాలు ఏమైందంటే తాగేసాం అందరం. సో ఇంట్లో అంటే నైట్ డిన్నర్ ఏం చేయలేదు, సో ఎవరికి తినాలని అనిపించలేదు, అందరికీ హెవీగా ఉందని చెప్పేసి అందరూ గ్లాస్ పాలు అయితే తాగేశారనమాట. అండ్ మార్నింగే పా ప్యాకెట్ పాలు తీసుకొని వచ్చాను. సో ఈ కొన్ని పాలు అయితే గడపకి పసుపు అవి పోయడానికి అండ్ పచ్చకర్పూరం అయితే కొంచెం వేస్తున్నా. సో పచ్చకర్పూరం, పసుపు, పాలు వేసేస్తే గడపకి మంచిగా ఉంటుంది అనమాట. సో లిటరల్లీ నేను ఇది ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇట్లే వేస్తున్నానండి, ఇప్పుడేం కొత్తగా వేయట్లేదు. అండ్ నా పూజా vlogs చూస్తే మటుకు ప్రతిసారి నేను ఇదే చెప్తూ ఉంటాను. సో గడపకి మనం పచ్చకర్పూరం వేస్తే మనకి ఏమైనా నెగిటివిటీ ఉంటే వెళ్ళిపోతుంది అండ్ పాజిటివిటీ వస్తుందన్నమాట. సో అందుకే గడపకి పసుపు పూసిన, అండ్ నేను కింద మనకి ముగ్గు వేయడానికి కూడా ప్లేస్ లేదు. సో ఇలా గడపకి ఇట్లా పెట్టేసి ముగ్గు పెట్టేస్తాను అనమాట. కింద అవి పూస్తేనే నాకు ముగ్గు నిలబడుతుంది, లేకపోతే చాక్ పీస్ అస్సలు కనిపించదు. అండ్ కిచెన్ దగ్గర కూడా ఇలా వేసేసి పూలు పెట్టేస్తాను అనమాట. అలా పెడితే మనకి గడపకి పసుపు పూసి బొట్లు పెట్టి ముగ్గు పెట్టేస్తే ఎంత చూడడానికి ఎంత బాగా కలగా అనిపిస్తుంది కదా. నార్మల్ డేస్ కంటే ఫ్రైడే రోజు చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. ఆ దేవుడి పాటలు వినుకుంటూ ఎంచక్క దీపం దీపం పెట్టేసి బయట గడపకి పసుపు పూసేయడం చాలా బాగా అనిపిస్తుంది. అండ్ గడపకి పసుపు అవన్నీ పూసేసిన తర్వాత కాఫీ అయితే తాగేస్తున్నా, ఎందుకంటే నాకు లిటరలీ టెన్ అయిపోతుంది. నిలబడి చేయాలి, నాకు కింద కూర్చొని చేయడానికి మా పూజ గదిలో అంటే కింద కూర్చొని చేయడానికి లేదండి. ఎంతసేపు ఉన్నా మనం నిలబడే చేయాలన్నమాట పూజ ఎంతసేపు అయినా సరే. సో అట్లీస్ట్ ఒక వన్ అవర్ పడుతుంది, అంతవరకు మనకి స్టామినా కావాలి కదా. సో నేను ఒక్కదాన్నే కాదు, కాఫీ అండ్ నాకు మా వారికి ఇద్దరికి కలిపి కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. సో నాతో పాటు మా వారు కూడా ఖచ్చితంగా లేయాల్సిందే, ఎందుకంటే ఆ సాంగ్స్, ఫ్యాన్, గ్రిల్ ఇవన్నీ శబ్దం అవుతుంటాయి కదా, ఆటోమేటిక్గా ఆయనకి మెలకు వచ్చేస్తుంది. సో నేను కాఫీ తాగేచేలోపు ఇంట్లో నిమ్మకాయలు అయితే చాలా మటుకు డ్రై అయిపోయినాయండి. అవి పడేయకుండా నేను కాఫీ తాగొచ్చేలోపు అవి మరుగుతూ ఉంటాయి. అండ్ ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ప్రశాంతంగా అయితే కూర్చోను, ఏదో ఒక పని చేస్తూ ఉంటా కాఫీ తాగేటప్పుడు కూడా. సో ఇక్కడ ఏం అంటే బ్యాక్గ్రౌండ్లో నాకు కొంచెం దేవుడి పాటలు పెట్టున్నాను కదా, మరీ కాపీ రైట్ పడుతుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఒక్క నిమిషం టైం దొరికినా సరే ఆ నిమిషంలో ఏ పని చేస్తే కంప్లీట్ అయిపోతుందా అని ఆలోచించే టైప్ అనమాట. సో ఇక్కడైతే ఇంకా మా వారికి కాఫీ ఇచ్చేసి ఆయన
సో ఇప్పుడే హెడ్ బాత్ చేసుకున్నా అండ్ నైటీ వేసుకొని పూజ చేసుకోద్ద పూజ చేయొద్దని చెప్పారు చాలామంది. సో ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేస్తా. క్లీన్ చేసేటప్పుడు శారీ కట్టుకొని చేయాలంటే నాకు కొంచెం ఇబ్బంది. సో ఫస్ట్ అయితే మొత్తం పూజ గది మొత్తం క్లీన్ చేసిన తర్వాత శారీ కట్టుకొని పూజ చేద్దామని అనుకుంటున్నా. సో మీ మాట కూడా ఒక వినాలి కదా, సో అందుకోసం యాక్చువల్లీ నాకు తెలుసు నైటీ వేసుకొని పూజ చేయకూడదని, బట్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే టైం సరిపోదు, ఇంకా టైం అయిపోతుంది ఫాస్ట్గా అన్నప్పుడు అలా దీపం పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంకేం చేయలేం కదా. సో ఓకే, ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చాలా లేట్ అయిపోయింది, టైం సెవెన్ థర్టీ అవుతుంది. సో ఈరోజు అయితే లేట్ అయిపోయింది పూజ. సో ఓకేనా, ఇప్పుడైతే పూజ గది మొత్తం క్లీన్ చేసేద్దాం. అండ్ షీట్ కూడా తీసుకొచ్చాను అనమాట నిన్న. సో ఈ షీట్ తీసుకొచ్చాను, ఇప్పుడు ఈ షీట్ కూడా వేసేస్తా. నాకు కూడా పూజ గది క్లీన్గా ఉన్నట్లు ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ వన్ ఫిఫ్టీనో ఎంతో ఉంది. సో ఇది వేసి చూసేద్దాం.
ఇక్కడ చూడండి, నేను అంటే ఫస్ట్ ఇది మొత్తం నీట్గా కడిగేశాను. కడిగేసి వాటర్ ఉంటే అస్సలు ఉండదండి, స్టిక్ అవ్వదన్నమాట. కాబట్టి నీట్గా తుడిచేసి బాగా డ్రై అయిపోయిన తర్వాత దీన్ని అయితే స్టిక్ చేయాలి. సో చాలా బాగుందండి. అండ్ నాకు టైం సరిపోలేదు కాబట్టి నేను ఆల్రెడీ అది స్టిక్ చేసేసాను. సో చాలా బాగా అనిపిస్తుంది పూజ గది అయితే ఇప్పుడు. సో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇలాంటివి చిన్న చిన్న ఆనందాలు చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే అది లిటరలీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నా తీసుకురావాలి పెట్టాలి అని చెప్పేసి. సో ఈ రోజుకి కుదిరిందండి ఇది పెట్టడము. అండ్ ఇప్పుడు మొత్తం కింద కూడా న్యూస్ పేపర్ అవసరం కూడా లేకుండా, న్యూస్ పేపర్ ఏమంటే ఈ రోజు ఉంటుంది బాగానే, నెక్స్ట్ డేకి ఏమవుతుంది అవి కొంచెం బత్తీలు అవి పౌడర్ పడుతుంది కదా, ఇంకా మాసిపోయినట్లుగా అనిపిస్తుంది అనమాట. అందుకే నాకు అది పెద్దగా నచ్చలేదు. అండ్ ఇక్కడ ఆంజనేయ స్వామి ఫోటో కనిపిస్తుంది కదా, అక్కడైతే కొంచెం తక్కువైంది. అండ్ చిన్న షీట్ తీసుకొచ్చాను, చిన్నదే కదా సరిపోతుందా కదా అని అని అనుకున్నాను. యువతల సైడ్ ఆ కొంచెం మిగిలిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఫ్రైడే మార్చినప్పుడు ఆ కొంచెం కూడా కవర్ చేసేస్తాను. అది దొరకకుండా దాని దానికి సంబంధించిన వేరే షీట్ దొరికినా సరే తీసుకొని వచ్చి పెట్టేస్తాను. అండ్ నేను అక్కడ పూజ గది మొత్తం సెట్ చేసేసిన తర్వాత ఫైనల్లీ నేను డ్రెస్ వేసేసుకున్నా. శారీ అయితే ఇంకా టైం లేదండి, ఆల్రెడీ క్వార్టర్ టు టెన్ అయిపోయింది. ఇంకా పూజ అవన్నీ చేసేసరికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ ద్వారలక్ష్మి ఉంటారు కదా, ఇక్కడ కూడా ఇంకా మర్చిపోయాను. సో ఇక్కడ కూడా క్లీన్ చేసేసి ఫైనల్లీ ఇంకా మీ మాట అయితే నేను ఖచ్చితంగా విన్నాను, నైటీతో చేయకూడదు అని చెప్పారు కదా, సో నేను డ్రెస్ వేసుకున్నాను. డ్రెస్ అయితే ఓకే, శారీ అంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి డ్రెస్ డ్రెస్ వేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. చాలా బాగా అనిపిస్తుంది నాకు ఆ షీట్ మార్చిన తర్వాత. అంటే ముందే తెచ్చింటే బాగుండు, బట్ ఈ మధ్య ఏమవుతుందంటే ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టున్నాను కానీ అది సరిగ్గా రాలేదండి. అన్ని స్టోర్స్లో ఉండవు, ఒక స్టోర్లో మటుకే ఉందన్నమాట, అందుకే తీసుకొచ్చాను. సో ఇదండి షీట్ అయితే చాలా బాగా పూజ గదికి సెట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఎల్లమ్మ కుండ పెట్టడానికి నాకు ప్లేస్ సరిపోలేదు, లాస్ట్ టైము హడావుల్లో ఏదో అలా పెట్టేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా నీట్గా సెట్ చేసేసాను. అండ్ చిన్న చిన్న కుండలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టాలి. సో దానికి కూడా ప్లేస్ చూసి నెక్స్ట్ వీక్ అట్లా చూసి పెట్టేస్తాను. సో ఫైనలీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రైడే వచ్చిందంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అంటే మొత్తం పూజ చేసుకోవడం, నాకు ఎక్కువ శాతం పూజలు చేసుకోవడం చాలా ఇష్టం అండి. అండ్ కుకింగ్, పూజ అంటే చాలా ఇష్టము. సో అందుకే మీకు ఎక్కువ శాతం పూజ వ్లాగ్స్ షేర్ చేస్తుంటాను కదా. సో యా ఇప్పుడైతే ఇంకా ఫైనలీ మనం అష్టోత్తరాలు అన్ని అభిషేకం కూడా చేసుకోవచ్చు. అర్లీగా లేసింటే అభిషేకం కూడా చేసుకుంటుంటే అమ్మవారి విగ్రహానికి. బట్ నాకేంటంటే ఈరోజు ఎందుకో తెలియదు కొంచెం లేట్గా లేచాను అనమాట. సో మామూలుగా పూజ అవి చేసేసుకొని బుక్ చదువుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. కొబ్బరికాయ నా మాట వింటలేదనమాట.
సో ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసి ఇంకా సాంబ్రాణి వేసేసానండి. సాంబ్రాణి వేసేటప్పుడు దాంట్లో మనం కొంచెం ఒక లవంగా, ఇలాచి అండ్ కొంచెం నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యి కానివ్వండి ఏదైనా సరే అది వేసేసేయాలి. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంటే మనం హోమం చేసినప్పుడు, అంటే నెయ్యి వేస్తే హోమం చేసినప్పుడు ఎలా ఫీల్ వస్తుందో అలా మంచిగా ఫీల్ వస్తుంది. సో ఇక్కడైతే ఇంకా అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి అందరికీ ఇంకా సాంబ్రాణి ఇల్లంతా వేసేస్తానండి. మొన్న మనము తిరుపతికి వెళ్ళాం కదా లాస్ట్ లాస్ట్ టైము, అప్పుడు వెళ్ళినప్పుడు నేను సాంబ్రాణి తీసుకొని వచ్చాను. గుగ్గిలం సాంబ్రాణి అని కూడా దొరుకుతుంది, అది కూడా ఇంట్లో వేస్తే మంచిది. ఫ్రైడే ఫ్రైడే కానివ్వండి, అమావాస్యకి, నేనైతే ఖచ్చితంగా అమావాస్యకి, పౌర్ణమికి, ఫ్రైడే, ట్యూస్డే ఈ స్పెషల్ డేస్లో మటుకు ఖచ్చితంగా వేస్తాను అనమాట. సో సాంబ్రాణి స్మెల్ నాకు చాలా ఇష్టము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ ఉంది కదా, అక్కడ కూడా మామిడాకు అయితే పూజ అంతా అయిపోయినాక పెట్టేస్తానండి, ఎందుకంటే చాలా తెచ్చి ఉంటాను కదా. సో ఆ కొంచెం ఫస్ట్ అయితే మెయిన్ డోర్కి పెట్టేస్తాను, ఆ తర్వాత ఇంకా మిగిలితే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అంద అన్నిటికీ పెట్టేస్తాను అనమాట. అండ్ ఈరోజు దేవుడికి ప్రసాదం నేను ఏం పెట్టలేదండి, ఎందుకంటే టైం లేదని చెప్పేసి పచ్చిపాలు కొంచెం బెల్లం ఇలాచి వేసేస్తున్నాను. గ్లాస్లో పాలైతే పోసి పెట్టున్నాను, అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అండ్ అటుకులు కొంచెం చక్కెర పప్పులు అవి కూడా పెట్టేస్తాను. అవి అవి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము, సో అది ప్రసాదంగా పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ మామిడాకు మిగిలిపోయింది కదా, మిగిలిపోయిన మామిడాకు మళ్ళీ నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ ఉంది కదా అక్కడ పెట్టేశాను. సో అదండి ఈరోజు నా ఫ్రైడే పూజా vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.
So yeah that's for today's vlog. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ vlogతో మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care, stay positive, stay healthy and be kind to.